నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను విడువలేదు యేసయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. బిగ్గరగా హల్లెలూయా, హల్లెలూయా.
చక్కని పాట పాడి వినిపించిన వంశీ గారికి వందనాలు. ఒకసారి అందరూ కూడా చప్పట్లు కొడదాం. హలో, ఎవరైనా మీలో దూర ప్రాంతం నుంచి వచ్చిన వారు పాట పాడాలి అనుకున్న వారు వచ్చి ఇక్కడ చెప్పండి, పాట అవకాశము ఇస్తాము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. శాంతకుమారి గారు వచ్చి పాట పాడతారు. దయచేసి వినండి, నేను ఒక పల్లవి ఒక చరణం పాడమన్నా, మీరు పాట మొత్తం పాడేస్తున్నారు. దయచేసి నాన్న మీరు ఓకే మైక్ తీసుకో.
హల్లెలూయా. దేశమా వినుమా కల్వరి స్వరము, దేశమా వినుమా కల్వరి స్వరము, భారతదేశమా వినుమా కల్వరి స్వరము.